ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ముందుగా అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే భగవాన్ బజరంగ్ బలికి మరియు ప్రతి కార్యానికి శుభారంభం పలికే భగవాన్ శ్రీ గణేశుడికి మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఓ భగవంతుడా, మేషరాశి వారైన మీలో ఎవరైతే ఈ వీడియోను నిజమైన మనస్సుతో లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్లో జై గణేష అని రాస్తారో వారి జీవితంలో ఎప్పటికీ ఆగని సంతోషాల వర్షం కురవాలి. వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉండాలి. ధన ప్రవాహం ఎప్పుడూ ఆగకూడదు. కుటుంబంలోని ప్రతి సభ్యుడు ఆరోగ్యంగా, సంపన్నంగా, సంతోషంగా ఉండాలి. ఎటువంటి చింత, అడ్డంకి, ఆటంకం వారి దరిదాపుల్లో కూడా రాకూడదు. ప్రతి ఉదయం వారు కొత్త శక్తిని, ప్రతి రాత్రి కొత్త విజయాన్ని తీసుకురావాలి. భగవంతుడా, వారి అదృష్టాన్ని అలా మెరిపించు. వారు రోజుకు 2 రెట్లు, రాత్రికి 4 రెట్లు అభివృద్ధి పథకంలో ముందుకు సాగాలి. మరి స్నేహితులారా, ఇప్పుడు నేటి అత్యంత ముఖ్యమైన రోజు యొక్క మేషరాశి భవిష్యత్తు గురించి తెలుసుకుందాం. ఇది మేషరాశి వారైన మీకు ఈ రోజు మీ ప్రేమ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, ఆరోగ్యం దృష్ట్యా ఏ రోజు ఎలా ఉంటుందో, వృత్తిలో మీకు ఎలాంటి పెద్ద అవకాశం లభించబోతుందో, ధన సంబంధిత శుభవార్త ఏది మీ తలుపు తట్టబోతుందో, మరియు కుటుంబ జీవితంలో ఎలాంటి సంతోషకరమైన సంఘటనలు జరగవచ్చో తెలియజేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజు మీ జీవితంలోని ఏ ఏ 5 కలలు సాకారం కాబోతున్నాయో ఇవన్నీ మేము మీకు వివరంగా చెప్పబోతున్నాం. మరి స్నేహితులారా, ఈ వీడియోను ఒక క్షణం కూడా దాటివేయకండి. ప్రతి సమాచారం మీకు సరైన సమయంలో సరైన దిశలో అందాలంటే వీడియోను పూర్తిగా శ్రద్ధతో మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. మేషరాశి వారైన మీ జీవిత విధి ఈ రోజు చాలా ప్రత్యేకమైన విషయం చెప్పబోతుంది. దానిని తెలుసుకునే ఈ సువర్ణావకాశం చేజారిపోకూడదు. మరి స్నేహితులారా, నన్ను క్షమించండి, కానీ ఈ నిజాన్ని మీకు చెప్పడం తప్పడం లేదు. ఇది నా నిస్సహాయత అయితే ఈ విషయం చెప్పడం కూడా అంతే అవసరం. ఎందుకంటే మేషరాశి వారు విధిలో ఉన్న నొప్పి ఎప్పుడూ తగ్గదు. మరియు ఈ రోజు మీతో 7 పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వీటిని వింటే మీ మనసు కూడా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే మీరు సంవత్సరాల తరబడి దేనికోసం తప్పించారో అది ఇప్పుడు ఈ రోజు లభించబోతుందని మీరు ఊహించి ఉండరు. మీ కళ్ళు కూడా ఆనంద బాష్పాలతో నిండిపోతాయి. మీ కుటుంబం మొత్తం సంతోషంతో ఉప్పొంగిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ శుభవార్త కోసం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. కానీ శత్రువుల చెడు మాటలు చెల్లుబాటు అయితే మొత్తం జీవితం కూడా నరకంలా మారిపోతుందని మీకు బాగా తెలుసు. అందుకే శత్రువుల నుండి మేషరాశి వారైన మిమ్మల్ని మీరు రక్షించుకోవడం చాలా అవసరం. మరి ఈ 7 పెద్ద సంఘటనలు ఏవి చివరి వరకు నాతోనే ఉండండి. ఈ రోజు నేను ఈ రహస్యాలన్నిటినీ వెల్లడించబోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీ దుఃఖాల అంతం, మీ శత్రుల అంతం, మీ కష్టాలు మరియు మీ జీవితంలోని అన్ని అడ్డంకులు అంతం ప్రారంభమయ్యింది. స్నేహితులారా, ఇప్పుడు మీరు కూడా ఈ ప్రపంచాన్ని పరిపాలించబోయే వారే. ఎందుకంటే శనిదేవుడు దయ చూపిస్తే ఆయన దండిగా కురిపిస్తాడు. ఈ క్షణం కోసం మేషరాశి వారైన మీరు చాలా కాలం వేచి చూశారు మరియు ఇప్పుడు ఆ సమయం మీ ముందుకు వచ్చింది. కొంచెం ఆలస్యం అయ్యింది, కానీ బాధపడవలసిన పనైతే లేదు. ఆలస్యం జరిగింది కానీ చీకటి కాలేదు కదా. ఇప్పుడు మీ చేతికి ఒక చాలా పెద్ద విజయం దక్కబోతుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు ఒక పెద్ద విజయం మీ చేతిలో అందబోతుంది. అకస్మాత్తుగా ఈ ప్రపంచం మొత్తం మారిపోతుంది. అయితే అదే సమయంలో మూడు ముఖ్యమైన జాగ్రత్తలు కూడా మేషరాశి వారైన మీరు పాటించాలి. ఎందుకంటే ఈ రోజు శనిదేవుడు మీపై దయతో ఉన్నప్పటికీ మంగళ గ్రహం అనగా కుజుడి అశుభ దృష్టి మీకు తీవ్ర కష్టాన్ని ఇవ్వవచ్చు. మేషరాశి మిత్రులారా, ప్రతి మలుపుల్లోనూ మీరు కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అందుకే మంగళ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం చాలా అవసరం. ఈ మంగళ గ్రహం యొక్క కృపను ఎలా పొందాలి మరియు వీడియో చివరి భాగంలో నేను పరిహారం కూడా పంచుకుంటాను. అందుకే మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఒక బంధం ఉంది, దానిని మీరు ఇప్పుడు వదిలేయాలి. అవును, మీ భావాలను సంవత్సరాల తరబడి ఉపయోగించుకుంటున్న ఒక అత్యంత సన్నిహితుడితో సంబంధాన్ని తెంచుకోవడం ఇప్పుడు చాలా అవసరం. ఆ వ్యక్తి బయటవాడు కాదు, మీ సొంత మనిషి. గత 13 సంవత్సరాలుగా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఆ వ్యక్తి అడ్డంకిగా లేకపోతే మేషరాశి వారైన మీ జీవితంలో సుఖం, సంపద, ధనం, ఐశ్వర్యం ఎప్పుడో వచ్చి ఉండేది. ఈ శత్రువు మీ ప్రతి సంతోషంలో, ప్రతి అభివృద్ధిలో అడ్డంకులు సృష్టిస్తున్నాడు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ప్రతి ఆశను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మీ ఇంటి లక్ష్మి కూడా తిరిగి వెళ్లిపోతుంది. అందుకే చెప్తున్నాము, బయటికి తమ వారుగా కనిపించే ఈ శత్రువు నుండి వెంటనే దూరంగా ఉండండి. మీరు అతని పేరు వింటే మీరు అతిగా నమ్మిన ఈ వ్యక్తి పెద్ద మోసగాడని నమ్మలేరు. బహుశా అతను ఇప్పటికీ మీ చుట్టూ తిరుగుతూ ఉండవచ్చు. మరియు స్నేహితులారా, ఈ వ్యక్తి నుండి మీరు దూరం పాటించండి, సంబంధాన్ని తెంచుకోండి, ఇప్పుడు చాలా అవసరం. మరియు ఈ శత్రువు గురించి తప్పకుండా చెప్తాము, కానీ అంతకంటే ముందు మేషరాశి వారైన మీకు ఎంత నిర్ణయాత్మకమైనవో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయాన్ని తేలికగా తీసుకొని పొరపాటు చేయకండి. మరియు స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో మామూలు వీడియో కాదు. ఈ రోజు సమాచారం చాలా సున్నితమైనది మరియు ప్రత్యేకం. అందుకే దీన్ని పూర్తి శ్రద్ధతో ప్రశాంతంగా చూడండి, ఎందుకంటే జరగబోయేది అసలు సాధారణమైనది కాదు. స్నేహితులారా, ఈ రోజు చాలా శక్తివంతమైన విషయం. ఈ రోజు చిరిగిన దుస్తులతో ఉన్నవాడు రేపు రాజు కావచ్చు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. అందుకే ఎవరిని వారి ప్రస్తుత పరిస్థితిని బట్టి అంచనా వేయకండి. తరచుగా చూస్తుంటాం, కొంతమంది పేదవారికి దూరం పాటిస్తారు, వారితో మాట్లాడడానికి కూడా వెనుకాడుతారు. కానీ అవే మాటలు ఒక ధనవంతుడు చెప్తే ప్రజలు శ్రద్ధగా వింటారు. ఊహించండి, ఒక సభలో నలుగురు కూర్చున్నారు. అందులో ఒక వ్యక్తి పేదవాడు, మిగతా ముగ్గురు చాలా ధనవంతులు. ఆ ముగ్గురు ధనవంతులు ఏదైనా పనికిరాని విషయాలు మాట్లాడుతున్నా మరియు ఒక వ్యక్తి చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నా అయినప్పటికీ ఆ ముగ్గురు ఆ పనికిరాని విషయాలకే ప్రాధాన్యత ఇస్తారు, అటువైపు దృష్టి పెడతారు. కానీ ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఆ నాలుగో వ్యక్తి నిజం మాట్లాడుతున్నా అతనికి ఏమాత్రం విలువ దక్కదు. వారు ఇలా అనుకుంటారు, అతను ఏదో అర్థం పర్థం లేని విషయాలు మాట్లాడుతున్నారు అని. స్నేహితులారా, ఆ మాటలు అర్థవంతమైన అర్థం లేనివైనా మీకు ఈ ప్రపంచంలో ఒక గుర్తింపు మరియు గౌరవం ఉంటే ప్రజలు మీ పనికి మాలిన మాటలను కూడా శ్రద్ధగా వింటారు. కానీ మీ హోదా తక్కువగా ఉంటే మీరు చెప్పిన సరైన మాటలను కూడా ఎవరికి విలువ ఇవ్వదు. అయితే ఈ కాలం యొక్క శక్తి చాలా గొప్పది. అందుకే ఎప్పుడు ఎవరిని వారి ప్రస్తుత పరిస్థితి చూసి అంచనా వేసే పొరపాటు చేయకండి. ఈ రోజు మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటారు. రేపటి రోజు మిమ్మల్ని ధనవంతులను చేయవచ్చు. దేవుడు మీ జీవితంలో కూడా సంతోషాల వసంతాన్ని తీసుకువస్తాడు. అందుకే మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. స్నేహితులారా, ఇప్పుడు మీరు మౌనంగా ఉండడం చాలా అవసరం. మీ మాటలను నియంత్రించుకోండి. ఎందుకంటే మీరు తరచుగా రహస్యాలను ఉంచలేరు, అందరికీ చెప్పేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు నేను పంచుకోబోయే రహస్యం బయటకు వెళితే చాలా పెద్ద గందరగోళం జరగవచ్చు. అందుకే దయచేసి దీనిని ఏకాంతంగా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయే ఆ 7 పెద్ద సంఘటనల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అలాగే స్నేహితులారా, ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన హృదయంతో 3 సార్లు జై శనిదేవ్, జై గణేష, జై హనుమాన్ అని తప్పకుండా రాయండి. ఇలా రాయడం మర్చిపోవద్దు. ఇలా రాసిన వారి జీవితంపై శనిదేవుడు కృప ఎల్లప్పుడూ ఉంటుంది. స్నేహితులారా, ఈ రోజు మరొకరిపై ఆశలు పెట్టుకోవద్దని గుర్తుంచుకోండి. మీరు గతంలో కూడా ప్రజల నుండి ఆశించారు. దానికి బదులుగా మీకు ఏమి దొరికింది? కేవలం నిరాశ మరియు తిరస్కారం. అందుకే ఇప్పుడు ఏదైనా పెద్ద పని చేయాలంటే దానిని బాధ్యతను మీరే తీసుకోవాలి. ప్రజలపై ఆశలు పెట్టుకోవద్దు. ఈ రోజు మీ ఆశలు భంగం కావచ్చు. ఎవరైనా ముందుకు వచ్చి నాకు సహాయం చేస్తారు అని అనుకోవద్దు. ఎవరూ రారు. ఈ రోజు మరియు ముందుకు సాగే మీ జీవితం మొత్తం మీరు ఒంటరిగా పోరాడాలి, ఒంటరిగానే విజయాన్ని సాధించాలి. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీరు ఇతరులపై ఆధారపడితే చివరికి ఖాళీ చేతులతోనే మిగిలిపోతారు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో కొన్ని ఎత్తుపల్లాలు కూడా వస్తాయి. చాలా సార్లు పరిస్థితులపై మీకు చాలా కోపం వస్తుంది. నేను ముందే చెప్పినట్లు మంగళ గ్రహం మిమ్మల్ని చాలా అలసట పాలు చేయబోతుంది. చాలా చిన్న పని అయినప్పటికీ దానిని చేయడానికి మీరు చాలా కష్టపడవలసి వస్తుంది. చాలా సార్లు మీరు పదే పదే ప్రయత్నించవలసి రావచ్చు. మీరు అనేక మార్గాలు అనగా ఉపాయాలు అనుసరించవలసి రావచ్చు. అప్పుడే ఆ చిన్న పని కూడా పూర్తవుతుంది. మరి స్నేహితులారా, ఇది ఎల్లప్పుడూ మేషరాశి వారికి ఎందుకు జరుగుతుంది? ప్రతిసారి మీ పనులు ఎందుకు ఆగిపోతున్నాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక చిన్న పని కోసం కూడా మీరు చాలా ఎక్కువ పోరాడవలసి వస్తుంది. కొన్నిసార్లు కొన్ని నిమిషాల్లో పూర్తయ్యే పని కూడా మీకు నెలల తరబడి వాయిదా పడుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే మీపై మంగళగ్రహం యొక్క ప్రతికూలత ప్రభావం చూపుతుంది. ఈ మంగళగ్రహం అశుభంగా ఉన్నవారు ప్రతి చిన్న విషయానికి పోరాడతారు. ఒక సాధారణ పని కూడా వారికి చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించి పూర్తి చేయవలసి వస్తుంది. దీనికి కారణం వారి మంగళగ్రహం బలహీనంగా ఉండడమే. మీరు మంగళగ్రహం మీకు అనుకూలంగా మారాలని కోరుకుంటే ఒక సులభమైన పరిహారం పాటించండి. మంగళవారం లేదా బుధవారం నాడు హనుమాన్జీ ఆలయానికి వెళ్లి చమేలి నూనె దీపం వెలిగించండి. చమేలి నూనె అనగా మల్లె నూనె దీపం వెలిగించండి. ప్రతి మంగళవారం, బుధవారం ఈ ప్రక్రియను చేయండి. ఒక మట్టి దీపం ఇంట్లోనే తయారు చేయండి. అందులో ఈ చమేలి నూనె నింపి హనుమాన్జీ ఆలయంలో దీపం సమర్పించండి. క్రమంగా ఈ మంగళగ్రహం శాంతించి మీ కష్టాలు ముగుస్తాయి. హనుమాన్జీ కృపతో మీ పనులన్నీ కూడా సులభంగా పూర్తవుతాయి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ వ్యాపారంలో అంతా సజావుగా సాగుతుందని నేను చెప్పాలనుకుంటున్నాను. కొత్త ప్రణాళికలు రూపొందుతాయి, విధానాలు అమలు చేయబడతాయి మరియు మీ పురోగతి దిశగా అడుగులు వేస్తారు. కానీ మీరు పదే పదే చేసే ఒక పొరపాటు ఏమిటంటే మీరు ఒకే పనిలో ఆగిపోతూ ఉంటారు. అనగా మీరు ఒక కంపెనీలో పనిచేస్తుంటే మీరు జీవితాంతం అందులోనే ఆగిపోతారు. దీనితో పాటు ఇంకేమైనా చేయవచ్చా అని మీరు ఆలోచించరు. మీరు ఒక టీ దుకాణం నడుపుతున్నారు, సంవత్సరాలుగా అదే చేస్తున్నారు. కానీ మీరు దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. అయితే చాలా మంది ఒక టీ దుకాణాన్ని క్రమంగా ఒక హోటల్ గా మారుస్తారు. తరువాత అందులో ఆహారం కూడా అందించడం ప్రారంభిస్తారు. మరి చివరకు ఒక పెద్ద రెస్టారెంట్ తెరుస్తారు. కానీ మీరు అదే ఒక బిందువు వద్ద ఆగిపోతున్నారు. ఇప్పుడు అలా చేయకూడదు. ఇప్పుడు ఆలోచనను విస్తరించాలి. మీరు ఉద్యోగం చేస్తుంటే దానితో పాటు ఇంకేదైనా సైడ్ పని ప్రారంభించండి. మీరు వ్యాపారం చేస్తుంటే దాన్ని విస్తరించండి. మీరు చిన్న స్థాయి నుండి పైకి లేచి పెద్ద నిర్ణయాలు తీసుకున్నప్పుడే అభివృద్ధి జరుగుతుంది. ఖర్చులు ఎప్పుడు పెరుగుతూనే ఉంటాయి మరియు ఈ రోజు కూడా మీ ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఖర్చులు ఎంతగా ఉంటాయంటే మీరు మీ దాచుకున్న డబ్బును కూడా ఖర్చు చేస్తారు. బహుశా మీరు అప్పు కూడా తీసుకోవాల్సి రావచ్చు. ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఇక అప్పుల నుండి విముక్తి లభిస్తుంది. ఇక అప్పు తీసుకోను, కొంత ఆదా చేస్తాను అని మీరు పదే పదే అనుకుంటారు. కానీ అది జరగదు. మీ కలలు అసంపూర్తిగా మిగిలిపోతాయి. కుటుంబం యొక్క అంచనాలు కూడా అసంపూర్తిగా మిగిలిపోతాయి. జీవితం ఎలా నడుస్తుందో అలాగే నడుస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు కాలం మారబోతుంది మరియు త్వరలో మారబోతుంది కూడా. మరియు స్నేహితులారా, మీరు కోట్లాది రూపాయలు సంపాదించిన రాత్రి మీకు ప్రశాంతమైన నిద్ర రాకపోతే ఆ ధనానికి విలువే లేదు. మీ కుటుంబంతో 2 గంటలు కూడా ప్రశాంతంగా కూర్చోలేకపోతే, పిల్లలతో నవ్వుతూ జోకులు వేయలేకపోతే ఆ కోట్ల రూపాయలకు అర్థమేముంది? అదే సమయంలో ఒక వ్యక్తి చిన్న గుడిసెలో జీవితం గడుపుతున్న రాత్రి ప్రశాంతంగా నిద్రపోగలిగితే, తన వారితో మనసు విప్పి మాట్లాడగలిగితే అతనే నిజమైన ధనవంతుడు. నిజమైన నిధి అదే. శాంతి, సుఖం కూడా అదే. స్నేహితులారా, ఎంత సంపాదించినా మనసుకు శాంతి లభించకపోతే అంతా వ్యర్థం. మీకు ప్రశాంతత లభిస్తే మీరు ఇప్పటికే కోటీశ్వరులు. జేబులో రూపాయి లేకపోయినా మీరు అత్యంత ధనవంతులు. అందుకే ఇదే చాలా అవసరం. మరియు దీనిని ఎలా పొందాలి అనేది నేను ఈ వీడియో చివర్లో చెప్తాను. మరియు స్నేహితులారా, మీ వైవాహిక జీవితంలో కూడా ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న చిక్కులు రావచ్చని కూడా మీకు చెప్పాలనుకుంటున్నాము. దాంపత్య జీవితంలో ఉద్రిక్తత ఏర్పడవచ్చు. ఏదో ఒక విషయంపై గొడవ కూడా జరగవచ్చు. అందుకే వివాహితులు ప్రత్యేక జాగ్రత్త వహించాలి. మరియు మూడవ వ్యక్తిని మీ బంధంలో జోక్యం చేసుకొనివ్వకండి.
బయటి వ్యక్తి మాట విని ఇంట్లో గొడవ పడకండి, లేకపోతే మీ కుటుంబ జీవితం అస్థిరంగా మారవచ్చు. ఇంట్లోనే మీకు ప్రశాంతత దొరకదు. మరియు స్నేహితులారా, కొత్త అవకాశాలు మరియు కొత్త కొత్త ఉద్దేశాల సమయం అని మీరు అర్థం చేసుకోవాలి. అందుకే మీ వద్ద అందుబాటులో ఉన్న వనరులను ఉత్తమంగా ఉపయోగించుకోండి. మీరు చాలా పెద్ద విజయాలు సాధించవచ్చు. మరియు నేను ముందే చెప్పినట్లుగా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయకండి. మరొక ముఖ్యమైన పరిహారం చెప్తాను. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొనడం ప్రారంభించండి. ఉదయం 4 నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. మరియు ఈ సమయంలో విశ్వం యొక్క ఉత్తమ సానుకూల శక్తితో నిండి ఉంటుంది. అలాగే 33 కోట్ల దేవతలు నమ్ముతారు. ఈ సమయంలో నిత్య కర్మలు చేసి భగవంతుడిని ధ్యానించి శుద్ధ జలం సేవించి దేవుడిని నిజమైన మనసుతో ప్రార్థించే వ్యక్తి యొక్క ప్రతి ప్రార్థన త్వరగా నెరవేరుతుంది. అతని ఆరోగ్యం మెరుగుపడుతుంది, బుద్ధి పదునంగా మారుతుంది, జీవితం మెరుగుపడుతుంది మరియు కోరికలు కూడా సులభంగా నెరవేరుతాయి. అందుకే ఈ శుభకాలంలో లేవడం ప్రారంభించండి. మరి స్నేహితులారా, జీవితం మళ్ళీ మళ్ళీ దొరకదని కూడా చెప్పబడింది. మనుష్య జన్మ లభించినట్లయితే మంచి కర్మలు చేయండి, భగవంతుని గుర్తించండి. ఎందుకంటే మీరు నగ్నంగా వచ్చారు మరియు నగ్నంగానే వెళ్తారు. మీ వద్ద ఎంత సంపాదన, కారు, బంగ్లా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా ఒకరోజు అంతా ఇక్కడే ఉండిపోతుంది. మరణం అనేది తిరుగులేని సత్యం. ఈ ఆలోచన మనసులో వచ్చినప్పుడు అంతా ఇక్కడే వదిలేసి వస్తుందని సహజంగానే భయం కలుగుతుంది. కానీ ఈ భయాన్ని ప్రేరణగా మార్చుకోకండి. గుర్తుంచుకోండి, ఏదైనా గొప్ప కార్యం చేయడానికి 100 సంవత్సరాలు జీవించడం అవసరం లేదు. ఎంత జీవితం లభించిందో దానిలోనే ఏదైనా గొప్ప పని చేయండి. తద్వారా ప్రపంచం మిమ్మల్ని శతాబ్దాల తరబడి గుర్తుంచుకుంటుంది. మీ కర్మలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి. ధనం దానికదే వస్తుంది, కానీ ఆ ధనం సరైన మార్గంలో రావాలి. జోదం, బెట్టింగ్ ఇలాంటి మోసంతో సంపాదించిన డబ్బు మీకు చెడుగా పరిగణించవచ్చు. అలాంటి డబ్బు మీకోసం శత్రుత్వాన్ని పెంచవచ్చు మరి మిమ్మల్ని అప్పుల్లో ముంచేయవచ్చు. మరి స్నేహితులారా, మేము మిమ్మల్ని భయపెట్టడం లేదు, కానీ హెచ్చరించడం మా లక్ష్యం. ఎందుకంటే ఈ వీడియో ప్రారంభంలోనే చెప్పాము, మీ కోపం చాలా తీవ్రమైనది. సాధారణంగా మీరు ఎవరిని అనవసరంగా కదిలించరు, కానీ ఒకసారి కోపం వస్తే మిమ్మల్ని మీరు ఆపుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. మరియు ఈ ఆవేశం ఒకరోజు అన్నిటిని నాశనం చేయవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని బయటపడడం కష్టమైన చిక్కుల్లోకి నెట్టే ఆ కోపం నుండి దూరం పాటించండి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు మీ మంచితనాన్ని చూడరు. ప్రతి ఒక్కరూ మీ లోపంపైనే దృష్టి పెడతారు. మీరు ఎన్ని మంచి పనులు చేసినా ప్రజలు మిమ్మల్ని మెచ్చుకునే బదులు మీ ఒక్క పొరపాటును పట్టుకొని వెటకారం చేస్తారు. మీరు చాలాసార్లు నిజాయితీగా ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నించి ఉంటారు, కానీ ఆ ప్రయత్నం విజయం సాధించే బదులు పదే పదే చిక్కుల్లో పడుతుంది. మరి స్నేహితులారా, ఇలాంటప్పుడు మరింత జాగ్రత్త అవసరం. మీరు ఏదైనా పనిని ప్రారంభించాలని ఆలోచించినప్పుడు తరచుగా మీ మనసులో దీనిని నా స్నేహితులకు లేదా కుటుంబ సభ్యులకు చెప్పాలి అని ఆలోచన అయితే వస్తుంది. కానీ మరుసటి క్షణం ముందు దానిని పూర్తి చేసి తరువాత అందరికీ చెప్దామని అనుకుంటారు. మీరు పనిని ప్రారంభించినప్పుడు మీలో చాలా గొప్ప ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఈసారి ఏదైనా పెద్దది చేసి చూపిస్తాను అని మీతో మీరు ప్రమాణం చేసుకుంటారు. మీరు చాలా కష్టపడతారు మరియు నెమ్మదిగా ఆ పనిలో విజయ దిశగా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక అంతా మీకు అనుకూలంగానే రాబోతుంది అని మీరు పూర్తి నమ్మకంతో ఉంటారు. ఇక విజయం ఎదుటే ఉంది, ఇక అందరికీ చెప్పాలి, నా అదృష్టం మెరవబోతుంది అని మీరు ఆలోచించడం ప్రారంభిస్తారు. మీరు మీ స్నేహితులకు సంకేతాల రూపంలో చెప్పడం ప్రారంభిస్తారు, చాలా పెద్ద శుభవార్త రాబోతుంది అని. కానీ ఇక్కడ మీరు ఒక చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు. ఎదుటి వారు మీ సంతోషాల్లో భాగమవుతారని మీరు అనుకుంటున్నారు, కానీ నిజం దీనికి విరుద్ధంగా ఉంటుంది. వారి జీవితంలో ఏ ప్రత్యేకంగా జరుగుతుంది, అది నా దగ్గర లేదు అని వారు మనసులోనే ఈర్ష్యపడడం ప్రారంభిస్తారు. మరియు అప్పుడు వారు మీ సంతోషకరమైన అవకాశాన్ని నాశనం చేయడానికి నెగిటివ్ శక్తుల సహాయం తీసుకోవడం ప్రారంభిస్తూ ఉంటారు. చెడు దృష్టి వేస్తారు. మీలో ఉన్న ఆ అద్భుతమైన ఆత్మవిశ్వాసం నెమ్మదిగా తగ్గడం ప్రారంభిస్తుంది. చివరికి విజయం కేవలం ఒక అడుగు దూరంలో ఉన్నప్పుడు అంతా చెదిరిపోవడం ప్రారంభిస్తుంది. ఇది ఒకసారి కాదు, పదే పదే జరిగింది. అంతా ఖాయం, విజయం నిశ్చయం అని మీరు అనుకున్నారు. అయినప్పటికీ అంతా చెడిపోయింది. మేషరాశి వారైన మీరే దీని వెనక ఎవరు ఉన్నారని ఎప్పుడైనా ఆలోచించారా? మిమ్మల్ని తన వారుగా చెప్పుకునే వ్యక్తే కానీ వాస్తవానికి మీ అభివృద్ధిని అత్యంత వ్యతిరేకి. మరియు స్నేహితులారా, మిమ్మల్ని హెచ్చరించడానికి ఈ వీడియో రూపొందించబడింది. ఎందుకంటే కొంతమంది మీపై తీవ్రమైన చెడు పద్ధతులు ఉపయోగిస్తున్నారు. వారు మీకు బాధ ఇవ్వాలని కోరుకుంటున్నారు, మీ జీవితాన్ని కష్టాలతో నింపాలని కోరుకుంటున్నారు. లేకపోతే ఈ వ్యక్తి మీ జీవితంలోని ప్రతి పోరాటాన్ని ఓటమిగా మార్చగలడు. మీరు అతనిని నమ్ముతున్నారు, మీ వ్యక్తిగత విషయాలు చెప్తున్నారు మరియు అతను మీ సమాచారాన్ని మీ శత్రుల వరకు చేరవేస్తున్నాడు. స్నేహితులారా, ఈ యుగం చాలా మోసపూరితమైనది. ప్రజలు ఇప్పుడు ఇతరులను అణచివేసి తాము పైకి ఎక్కాలని కోరుకుంటారు. మీరు చాలా మంచివారు, చాలా గొప్పవారు. మీకు ఈ సంక్లిష్టమైన ఎత్తుగడలు అర్థం కావు. మీకు అనిపిస్తుంది ఎవరో మీకు సహాయం చేస్తారు అని, కానీ అతనే మీ వెనక నుండి మిమ్మల్ని మోసం చేస్తాడు. చాలా సార్లు మీరు ఒంటరిగా మిగిలిపోయారని మీకు అనిపిస్తుంది. స్నేహితులారా, చాలా సార్లు మీ ప్రయత్నాలు విఫలమైనప్పుడు మీరు కోపంతో భగవంతుడిని నిందించడం ప్రారంభిస్తారు. భగవంతుడా, నా పని ఎందుకు పూర్తి చేయలేదు అని. కానీ నిజమేమిటంటే భగవంతుడు ఎల్లప్పుడూ మీకు ఏది ఉత్తమమో అదే ఇస్తాడు. ఆ సమయంలో మీకు ఏది నచ్చుతుందో అది కాదు. మీరు అడిగింది చాలాసార్లు దొరకలేదు, కానీ కాలంతో పాటు మీకు దానికంటే ఏదో శుభం లభించింది. అందుకే ఈశ్వరుడి నిర్ణయాలపై ఎల్లప్పుడూ సందేహపడకండి. మీపై అదృష్టం యొక్క ప్రత్యేక కృప ఉంటుంది. మరియు ఈ ఎత్తు పల్లాలు ప్రతి మానవుడి జీవితంలోనూ వస్తాయి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై గణేష అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.